మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
Welcome to iDream. నేను మీ సంగీత. మనతో ఈరోజు Thodu Needa Founder Rajeswaramma గారు ఉన్నారు. సొసైటీలో జరుగుతున్న రిలేషన్షిప్స్ అవి ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, దేనికోసం ఫెయిల్ అవుతున్నాయి, ఎక్కడ చిన్న మిస్టేక్ జరుగుతుంది అనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మ, ఒక రిలేషన్షిప్లో ఒక్కసారి ట్రస్ట్ అనేది పోతే అది మళ్ళీ రిలేషన్షిప్ని నార్మల్ చేస్తుందంటారా?
చాలా కష్టం అమ్మా అది. ఎందుకంటే ఒక నమ్మకం మీద నడుస్తుంది ఒక రిలేషన్షిప్ అనేది.
అవును.
అందులో కనుక బ్రేక్ వస్తే అద్దం పగిలితే అతికిస్తే ఎలాగో ఇది కూడా అంతే, అతుకు అతికే, ఎప్పటికైనా అతికే. ఏమాత్రం తేడా వచ్చినా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. అప్పుడు అలా జరిగింది అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఏదో అలా జరిగింది, మళ్ళీ కలిసాము, మళ్ళీ మామూలుగా ఉన్నామని అనిపించదు. చాలా తక్కువ మందికి ఉంటుంది అలాగా. ఎందుకంటే ఒకసారి నమ్మకం పోయిన తర్వాత, ఇప్పుడు పిల్లలే ఉన్నారు, ఒక తప్పు చేశారు, వాళ్ళు మనం క్షమించాము, ఇంట్లో పెట్టుకున్నాము, వార్నింగ్ ఇచ్చాము, అంతా అయిపోయింది. కానీ వాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడల్లా మన మనసులో అదే గుర్తొస్తుంది, మళ్ళీ తప్పు చేయడానికి వెళ్తున్నాడేమో అన్న భావన. వాళ్ళు మర్చిపోవచ్చు, అది వాళ్ళు మారి ఉండొచ్చు, కానీ మన మనసు మాత్రం అదే గుర్తు చేస్తూ ఉంటుంది పదే పదే.
ఓకే.
వాళ్ళు మారారా లేదా, మార్ మార్పు తాత్కాలికమా, మళ్ళీ టెంప్ట్ అవుతున్నాడా, మళ్ళీ బయటికి వెళ్తుందా, మళ్ళీ బయటికి వెళ్తున్నాడా అన్నది అనుక్షణము గుర్తొస్తూనే ఉంటుంది. అంచేత ఒకసారి ఒక నమ్మకంతో ఉండాలి రిలేషన్ అనేది, ఏ ఏ రిలేషన్ అయినా కానీ ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్న తర్వాత తిరిగి పొందడం అనేది చాలా కష్టం. ఒకవేళ పొందినా కూడా అది మధ్య మధ్యలో ఈ అతుకు గుర్తు చేసినట్టు అది గుర్తు చేస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది.
మళ్ళీ ఆ టాపిక్ మధ్యలో వస్తూనే ఉంటుంది.
అదే భార్యాభర్తలు అయితే ఇంకా ఎక్కువ దెప్పుతుంటారు అస్తమానం, ఆ సందర్భం గుర్తు తెచ్చుకుని దెప్పుతూ ఉంటారు. వీళ్ళు దెప్పినప్పుడల్లా వాళ్ళ కోపం వస్తుంటుంది, ఎప్పుడో ఏదో జరిగిందని జీవితం అంతా దెప్పుతావని, అంతే కదా. ఆయన అంటాడంటే అప్పుడు నువ్వు ఇలా చేసావు కాబట్టి నేను ఎగ్జాంపుల్గా చెప్పాను అంటాడు. ఆ ఎగ్జాంపుల్ ఎందుకు తేవాలని ఆవిడకి కోపం వస్తుంది. అంచేత నమ్మకంతో వెళ్ళిపోయినప్పుడు అది చూసి చూడనట్టు ఉండాలి. మొట్టమొదట నమ్మకం విషయంలో గొడవ చేసుకోకూడదు, నా నమ్మకాన్ని నువ్వు పోగొట్టావని. ఎందుకంటే వాళ్ళ మనసులో ఆ భావన రాకూడదు. ఒకవేళ ఆ భావనే వచ్చి నమ్మకం తెగిపోయి మళ్ళీ తిరిగి కలిసి తిరిగి అతుక్కుందనుకో, అతుక్కున్నా సరే అవుకు అవుకుగానే ఉంటుంది. ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు, చాలామంది గొడవలు పడతారు, ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఇద్దరి మధ్యన సంబంధాలు దాదాపు డైవర్స్ అవ్వలేదు కానీ తెగిపోయాయి. ఎవరో మధ్యవర్తులు మళ్ళీ కల్పించుకున్నారు, కల్పించుకుని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆవిడకి మొగుళ్ళేని ఒంటరితనం తెలిసింది, ఈయనకి తోడులేని ఒంటరితనం తెలిసింది, ఏదో కాంప్రమైజ్ అయ్యారు. కానీ గతం ఇద్దరూ మర్చిపోలే, ఇద్దరు మనసులోనూ ఉంది, కానీ అవసరార్థం కాంప్రమైజ్ అయ్యారు.
ఓకే.
కాంప్రమైజ్ అయ్యారు, మళ్ళీ కలిసిపోయారు, మళ్ళీ కలిసి ఉంటున్నారు. కానీ తేడా వస్తే మాత్రం పాతది వద్దనా గుర్తొస్తుంది, ఫ్లాష్ బ్యాక్ అప్పుడే.
అదే గొడవ పెద్దదైతే ఈయన మనసులో అనిపించవచ్చు మళ్ళీ వెళ్ళిపోతుందేమో అని, ఆవిడ మనసులో అనిపించవచ్చు ఎందుకు వచ్చిన గొడవ, ఏదో కూడా హాయిగా వెళ్ళిపోతే పోతుంది కదా అని ఆవిడకే అనిపించవచ్చు.
<chuckles>
అంటే ఒకసారి ఒక మార్గం చూసాం కాబట్టి పదే పదే మైండ్ అది గుర్తు చేస్తూనే ఉంటుంది.
ఓకే.
అది అది రాకూడదు అంటే ఆ ట్రస్ట్ పోకుండానే జాగ్రత్త పడాలి ఇద్దరు. ట్రస్ట్ పోయిన తర్వాత సంగతి కదా, అసలు ట్రస్టే పోకుండా ఆ నమ్మకంతో నా జీవితానికి ఇది భరోసా అనే ధైర్యంతో వెళ్ళిపోతే గొడవ లేదు. అందుకని ఆ బ్రేక్ రాకుండా చూసుకోవడం అనేది ఎప్పుడు అన్ని విధాలా మంచిది. అది కాదు అని ఏదైనా బ్రేక్ వస్తే మాత్రం తిరిగి అతుక్కోవడం చాలా కష్టం.
అంటే మీ మీ అనుభవంలో మీరు చూసింది ఏదైనా ఉందా?
నా అనుభవంలో మా తోడు నీడలో ఒక ఇద్దరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఆమె పిల్లలు యాక్సెప్ట్ చేయలేదు.
ఓ
పిల్లలు చాలామంది యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు చేయలేదు. అయినా సరే చేసుకుంటానని ఆవిడ దెబ్బలాడింది. చేసుకుంటే మళ్ళీ మా గుమ్మం తొక్కద్దు నువ్వు, నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆస్తులన్నీ మా పేరు మీద రాసేసి నీ చావు నువ్వు చావన్నారు తల్లిని.
అయ్యో.
ఆవిడ అంతకంటే కోపంగా, అంటే అక్కడికి వెళ్ళేప్పటికి ఈగో వచ్చేసింది ఆవిడ కూడా, మీ ఆస్తులు లేకపోతే నేను బతకలేనా, నా పెన్షన్ వస్తుంది, నా పెన్షన్తో నేను బతుకుతాను అనుకుంది. ఆస్తులు మొత్తం వాళ్ళకి రాసి ఇచ్చేసింది.
ఓకే.
వాళ్ళ ఆస్తులు వాళ్ళకి రాసి ఇచ్చేసింది. ఈవిడ బ్యాగ్ గుచ్చుకుని బయటకు వచ్చేసింది. ఇద్దరు కలిసి ఉంటున్నారు. కొన్నాళ్ళకి గొడవలు వచ్చాయి,
ఆయనతో
ఆయనతో గొడవ వచ్చింది. ఇప్పుడు ఆవిడ పరిస్థితి ఏంటి, వెనక్కి వెళ్ళడానికి లేదు, వాళ్ళు రావద్దన్నారు పిల్లలు, ఈయనతో పట్టలేదు, ఎక్కడికి వెడుతుంది? ఇంకోటి ఏంటంటే రెండోది, వెళ్ళిందనుకో పోనీ ఆవిడంతటా ఆవిడే పెన్షన్ పెట్టుకుని ఒక్కతి బతుకుతుంది. కానీ ఈయన ఈయన మళ్ళీ ఎవరో ఒకరిని తెచ్చుకుంటాడు. సాధారణంగా మగవాడు కదా, ఎవరో ఒకరిని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. వాడికి నేను అవకాశం ఇవ్వకూడదు, నా జీవితం నాశనం అయింది కాబట్టి నేను ఇంకొకరిని తెచ్చుకునే ఉద్దేశం నాకు లేదు, ఇంకో మగవాడితో కలిసి నేను జీవించాలనుకోవట్లా, నా జీవితం నాశనం అయిపోయింది కాబట్టి తోడు లేకుండా నేను ఒంటరిగా బతుకుతున్నాను కాబట్టి ఆయన కూడా అలాగే ఒంటరిగా బతకవలసింది.
ఓకే.
ఆయనకు నేను ఆ ఛాన్స్ ఇవ్వనంది, ఆవిడ ఆయనతోటే కలిసి ఉంటుంది, వేరే వెళ్ళదు.
ఓకే.
నేను వెళ్ళను, నీకు ఇంకో ఛాన్స్ ఇవ్వను.
ఎన్ని గొడవలైనా కూడా అడ్జస్ట్ అవుతూ అక్కడే ఉంటుంది.
అదేదో మన సామెత చెప్తారు చూడు, అదేదో సినిమాలో చెప్తాడు, పెళ్ళామంటే దోమతెరలో దోమ లాంటిదట. ఆ దోమ బయటికి వెళ్ళదు, ఇంకో దోమ లోపలికి రానివ్వదు, జీవితం అంతా కుట్టు కుట్టి చంపుతుంది అని. అలాగా ఆవిడ బయటికి పోదు, వాడిది ఈయన ఇంకొక ఛాన్స్ లేదు, ఈవిడ ఉండగా ఇంకొకళ్ళు ఎలా వస్తారు, ఈవిడ పెడితే కదా, అందుకని ఈవిడ వెళ్ళదు, అక్కడే ఉంటుంది.
ఇంకొకరిని ఈయన జీవితంలో.
ఆయన వెళ్ళక ఏం చేసినా నేను పెట్టడం మానే తిండి తేవడం మానేశాడు అనుకో, ఆవిడ పెన్షన్ ఉంది కదా దాంతో తెచ్చుకుంటుంది, తింటుంది అంతే. ఇల్లు అయితే ఉన్నాడు కాబట్టి అద్దె కట్టుకుంటాడు, ఆవిడ ఇంట్లో సరుకులు ఆవిడ తెస్తుంది, తింటుంది, కూర్చుంటుంది. ఆయన పొద్దున్నే భోజనం చేస్తాడు, బయటికి వెళ్ళిపోతాడు. ఇంట్లో గొడవ ఎందుకని బయటికి వెళ్ళిపోతాడు.
ఓకే.
సాయంత్రానికి తిరిగి తిరిగి వస్తాడు, వచ్చి మళ్ళీ తింటాడు, తలుపులేసి పడుకుంటాడు.
ఓకే.
ఆవిడ అంతే, వండుతుంది, తింటుంది, ఏ టీవీయో పెట్టుకుంటుంది, తలుపేసి పడుకుంటుంది.
పడుకుంటా అంటే కలిసే ఉంటున్నారు కానీ విడివిడిగా ఉంటున్నారు,
కానీ కలిసే ఒకే ఇంట్లో ఉంటూ సపరేట్ సపరేట్గా ఉంటున్నారు.
సపరేట్గా ఉంటున్నారు.
అంచేత ఇలాంటివి చాలా తక్కువ ఉంటాయి, కానీ ఇలాంటివి కూడా చాలా ఉంటాయి. అంటే తక్కువే ఉంటాయి కానీ కొంతమంది ఇలా కూడా ఉంటారు. అంటే విడిపోవడానికి అవకాశం లేదు, ఆవిడ ఇవ్వదు ఆయనకి ఛాన్సు, నేను వెళ్ళను,
ఎందుకంటే పిల్లలందరినీ కాదని వాళ్ళ మాటకి ఎదురు చెప్పి
కాదని వచ్చా నేను, కాదని నేను ఇంతమందిని కాదని వచ్చినప్పుడు ఇప్పుడు నేను కాదంటే పిల్లలు రాని వారు ఎక్కడ పోవాలి నేను?
మరి అలాంటి వాడు నీకు కూడా తెలుసు కదా, ఆస్తులన్నీ వాళ్ళకి ఇచ్చేసి మరీ వచ్చానని తెలిసినప్పుడు అయ్యో నా కోసం ఇంతమందిని వదులుకొని వచ్చిందన్న జ్ఞానం నీకు ఉండాలి కదా అని ఆవిడకి అనిపిస్తుంది. వచ్చి నన్ను టార్చర్ పెడుతున్నావు అని ఆయనకి అనిపిస్తుంది. ఏ కొట్టు చావని ఇంట్లో నాలుగు గోడల మధ్యన కొట్టు చావాల్సిందే తప్ప ఆవిడ బయటికి వెళ్ళదు. దోమతెరలో దోమల ఆయనకి ఇంకొక ఛాన్స్ ఇవ్వదు. అంతే.
ఓకే.
నేను కూడా చాలా సందర్భాల్లో చెప్పాను ఆవిడకి, ఎందుకమ్మా ఇంత టార్చర్ నీకు, ఉన్నావు కరెక్టే కానీ మాట మాట అనుకుంటూ ప్రశాంతంగా నువ్వు ఒక్కదానివే ఉండు, నీ పెన్షన్ నీకు ఉంది, నువ్వు బ్రతకగలవు కదా, హాయిగా నువ్వు ఒక్కదానివే ఉండొచ్చు కదా అంటే ఆయనకి నేను అవకాశం ఇవ్వనండి, నేను వెళ్ళిన మరుక్షణం ఇంకోదాన్ని తెచ్చుకుంటాడు నాకు తెలుసు, ఎర్రగా పొరగా ఉన్నాడు కదా, అందం చూసి ఎవరో ఒకరు పడతారు, ఎందుకు ఇవ్వాలి ఆయనకి, అంచేత నేను ఇంకో ఛాన్స్ ఇవ్వను, అందుకోసమనే నేను ఇక్కడే ఉంటానంటాడు.
ఓకే. <chuckles> ఓకే. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా ఒక రిలేషన్షిప్లో నమ్మకం అనేది అది ఒక్కసారి బ్రేక్ అయ్యిందంటే మళ్ళీ రిలేషన్షిప్ నార్మల్గా అవ్వదని అన్నారు.
అవును, రాదు, అవ్వదు. అవును,
ఒకవేళ రిలేషన్షిప్లో ఆ నమ్మకాన్ని అదే విధంగా బిల్డ్ చేసుకుంటూ అదే విధంగా కంటిన్యూగా ఉంచుకోవాలంటే భార్యాభర్తలు కానివ్వండి, ఎనీ రిలేషన్షిప్ ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే బెటర్ అంటారు?
ఎనీ రిలేషన్షిప్ అండర్స్టాండింగ్ ఉండాలి కదమ్మా ఇద్దరి మధ్యన.
ఓకే. అదే మెయిన్ అంటారు.
అంటే ఒక ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అందుకనే బ్రేక్ అవుతున్నాయి.
అది ఇప్పుడు ఉండట్లేదు అంటున్నారు.
అండర్స్టాండింగ్ ఉండాలి, ఎక్కడ ఎవరు తగ్గాలనేది తెలియాలి. భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరి మీదుగా మాట మాట వస్తుంది, ఇద్దరు రేజ్ అయిపోతారు.
వస్తుంది.
కానీ అందులో ఎవరి మాటల్లో పాయింట్ ఉంది, ఎక్కడ ఎవరు తగ్గాలి, ఒక్కొక్క సందర్భంలో ఈవిడ తగ్గాల్సి రావచ్చు, ఒక్కొక్క సందర్భంలో ఆయన తగ్గాల్సి రావచ్చు. ఆ డిఫరెన్స్ తెలియాలి ఇద్దరికి, ఏ పాయింట్ దగ్గర ఎక్కడ ఎవరు తగ్గాలి అని. ఇద్దరు తగ్గరు, నేను ఎందుకు తగ్గుతానంటే నేను ఎందుకు తగ్గుతా, అంతేగాని అక్కడ మంచి చెడు విచక్షణ కోల్పోతారు. ఆయన చెప్పిన దాంట్లో పాయింట్ ఉంది కదా, నేనే తగ్గాలి అని ఈవిడ అనుకోదు. ఈవిడ చెప్పిన దాని పాయింట్లో పాయింట్ ఏ అది చెప్పేదేంటి నేను వినేదేంటి అని ఆయన అనుకుంటాడు.
అంతే.
అంచేత అలా కాకుండా ఎక్కడ ఎవరు ఎప్పుడు తగ్గాలి అనే కనుక వివరణ వాళ్ళకి తెలిసి ఉన్నట్లయితే తాత్కాలికంగా కోపంలో ఇద్దరు ఏ మాట మాట అనుకున్నా కూడా మళ్ళీ కలిసిపోవాలి. అంతేగాని దీన్ని యావజ్జీవితం ఒక పగాలాగా కక్ష సాధింపులాగా పెట్టుకోకూడదు. ఆ క్షణంలో కోపం వచ్చింది, ఇద్దరం అనుకున్నాం, అయిపోయింది. సాయంత్రం వచ్చాక ఇద్దరు నార్మల్గానే ఉండాలి. ఈయన ముఖం ఇటు పెట్టుకుని ఆవిడ ముఖం అటు పెట్టుకుంటే సంసారం ఎట్లా నడుస్తుంది? అంచేత తప్పో రైటో జరిగిపోయింది, తిట్టేసుకున్నాం, అయిపోయింది, మనసు క్లియర్ అయిపోయింది అనుకోవాలంతే. మళ్ళీ ఫ్రెష్గా మొదలు పెడుతున్నాం అనుకోవాలి. మళ్ళీ కొత్త జీవితంలాగానే జంట సా వాళ్ళ వాళ్ళ ప్రయాణం సాగించుకోవాలి.
రిలేషన్షిప్ ఉంచుకోవాలి.
అలా కాకుండా ఒకళ్ళొకళ్ళు తిట్టుకుని ఒకళ్ళొకళ్ళు పెంచుకొని దాన్ని బట్టి మాటలు లేక పిల్లి మీద కుక్క మీద పెట్టి మాట్లాడుకొని లేదా డైరెక్ట్ అటాక్ చేసుకుని నువ్వంటే నువ్వని దెబ్బలాడుకుంటే తప్పనిసరిగా ఆ ట్రస్ట్ పోతుంది, బ్రేక్ వస్తుంది.
ఓకే.
ఒకసారి బ్రేక్ వచ్చిందంటే మళ్ళీ కలవడం కూడా కష్టం. ఒకవేళ కలిసినా ఏదైనా అంతే, అంతే ఏదైనా అంతే.
ఎంత మంచి రిలేషన్షిప్ అయినా అంతేనమ్మా?
ఒకసారి బ్రేక్ వచ్చి మళ్ళీ కలిస్తే అవుకు అవుకే, అది మళ్ళీ ఎప్పుడు బ్రేక్ వస్తుందో చెప్పలేం. ఎందుకంటే ఒకసారి బ్రేక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు తాత్కాలికంగా కలిసినా పడకపోతే ఎబ్బో ఆయన మారాడేమో అనుకున్నా కానీ ఏం మారలే అని ఈవిడ అనుకుంటుంది, ఇది మారింది అనుకున్నా ఏం మారలేదని ఆయన అనుకుంటాడు, మళ్ళీ మొదలే.
మళ్ళీ మొదలుకొచ్చేస్తుంది.
అంచేత ట్రస్ట్ పోకుండానే ముందే జాగ్రత్త పడాలి. అది పోయిందంటే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. అది Okay.
రైట్. Thank you అమ్మ.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.